రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన వరదలను గమనించిన వారెవరికైనా ఈరోజు హైడ్రా ఎందుకు, హైడ్రా చేపడుతున్న చర్యలు ఎందుకు అవసరమన్న విషయం స్పష్టమైపోతుంది. ఇష్టం వచ్చినట్లు చెరువులను, కుంటలను, కాలవలను, నాలాలను ఆక్రమించేసుకుని విల్లాలు, రిసార్ట్లు, కన్వెన్షన్ సెంటర్లు, అపార్ట్మెంట్లు కట్టేస్తుంటే అవినీతి అధికారులు దానికి వంత పాడుతూ ఉంటే, రాజకీయ వ్యవస్థ మొత్తం నగరాన్ని చిన్నాభిన్నం చేస్తుంటే ఈ నగరంలో ఏం జరిగిందో మనము నాలుగేళ్ల కిందట చూశాం. అలాంటి విపత్కర పరిస్థితిని చూసిన ఈ నగరం దాని నుంచి నేర్చుకొని జరిగిన తప్పులను సరిచేసుకొని ముందుకెళ్ళాలి అంటే హైడ్రా లాంటి కఠినమైన సంస్థ, అది అవలంబించే కఠినమైన వైఖరి అవసరం. కానీ ఈరోజు ఆ హైడ్రా అంత కఠినంగా వ్యవహరిస్తుంటే పాత బస్తీలోని నాయకులందరికీ పూనకం వచ్చేసింది. మా జోలికి వస్తే తుపాకులు మా మీద కాల్చిన తర్వాతనే మీరు ముందుకెళ్లాలని అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడేశాడు. ఎందుకంటే ఆయన చెరువు మధ్యలో కాలేజీ కట్టాడు, అది కూడా పేదవారి కోసం కట్టాడు. ఆయన అక్కడ ఉచిత విద్య ఇస్తాడనే పేరుతో. అక్కడ ఉచిత విద్య ఎంత వస్తోందో, ఎంత ఇస్తున్నాడో అందరికీ తెలిసిందే. అది కేవలం ఫాతిమా కళాశాలే కాదు, మిగతా నాలుగైదు ఓవైసీ విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో, అది అసదుద్దీన్ ఓవైసీ పేరుతో కానీ అక్బరుద్దీన్ ఓవైసీ పేరుతో కానీ, అవన్నీ కూడా చెరువులు కుంటలు ఆక్రమించి కట్టినవి. ఇక రెండవ రకం దేవాలయ భూముల్ని విపరీతంగా పాత బస్తీలో ఆక్రమించి కట్టారు. శాస్త్రీపురంలో ఎంఐఎం శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు అందరూ చెరువులో విశాలమైన ఎకరాలు ఎకరాలు ఆక్యుపై చేస్తే హైడ్రా కొన్నింటిని కూల్చింది ఇదివరకే. ఇలా పాత బస్తీ అనంగానే, పాత బస్తీలో వ్యవస్థల్ని సరిచేయాలనంగానే ఏం జరుగుతోంది? గుళ్ళని కూల్చేశారు, విషయాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేశారు. అవసరమైతే పాత బస్తీలో మత కల్లోలాల్ని సృష్టించడానికి తాము సిద్ధమన్న రీతిలో ఇటీవల అక్కడ ఒక లక్ష్మీదేవి ఆలయాన్ని కూల్చివేశారు. ఇటువంటి పరిస్థితుల్లో హైడ్రా ఎలా ముందుకెళ్తుంది? ఇది ఒక అంశం. రెండవ అంశం, పెద్ద పెద్ద వాళ్ళు ఇష్టం వచ్చినట్లు గెస్ట్ హౌస్లు, ఇష్టం వచ్చినట్లు రిసార్ట్లు, కన్వెన్షన్ సెంటర్లు, చెరువుల్ని, కుంటల్ని వీటన్నిటిని ఆక్రమించుకొని చేస్తూ ఉంటే వాటి జోలికి మాత్రం వెళ్ళకూడదు. ఎందుకంటే రాజకీయ నాయకులందరూ దాంట్లో అడ్డం పడతారు, రాజకీయ నాయకులు ముందుకొస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒకవైపు మతాన్ని అడ్డు పెట్టుకొని పాత బస్తీలోను, ఇంకొక వైపు రాజకీయ నాయకులు తాము చేసిన వ్యవస్థల్ని అడ్డు, అవినీతిని దాన్ని కాపాడుకోవడానికి చేసే ప్రయత్నాలు, మూడవ వైపు అవినీతితో చేసిన అధికారులు ఈరోజు ఇదంతా తమ మెడకెక్కడ చుట్టుకుంటోందని ఈ అవినీ ఈ అవినీతిని కప్పిపుచ్చడానికి చేసే ప్రయత్నాలు, ఇవన్నీ కలగలిపి ఈరోజు హైడ్రాను ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా హైదరాబాద్లో నిలువరిస్తున్నాయి. ఇప్పటికైనా హైదరాబాద్లో ఒక స్పష్టమైన వైఖరి ఎవరూ తీసుకోకపోతే, హైడ్రా లాంటి వ్యక్తులు సంస్థలు వ్యవహరించకపోతే భవిష్యత్తులో విజయవాడ లాంటి పరిస్థితులు హైదరాబాద్ నగరమంతా వ్యాపిస్తాయి, సంభవిస్తాయి. ఇప్పటికే మూడు కోట్ల రూపాయల విల్లాలు మునిగిపోయి ఉన్నాయి. ఆ విల్లాల్లో ఉన్న వాళ్ళు బయటికి రావడానికి, లోపలికి పోవడానికి లేక ఏడుస్తున్నారు రెండు రోజులుగా. ఈ దుస్థితి హైదరాబాద్ నగరానికి రాకూడదు అంటే అది హైడ్రా లాంటి సంస్థలను ఖచ్చితంగా స్వతంత్రంగా పని చేయించాల్సిందే. లేకపోతే ఆ హైడ్రా ఏమాత్రం పని చేయలేకపోతే మాత్రం హైదరాబాద్ నగరం భవిష్యత్తులో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వ్యవహరించాల్సిందే. వ్యవహరించకపోతే మాత్రం హైదరాబాద్ నగరానికి భవిష్యత్తులో ఇబ్బందులు తప్ప ఆ రోజు ప్రజలు ఎవ్వరినీ తప్పు పట్టలేరు. ఎందుకంటే కఠినంగా వ్యవహరిస్తున్నప్పుడు అడ్డుకునింది మనమే, మన వ్యవస్థలే. కాబట్టి రేపు ఏడవడానికి కూడా ఏమీ మిగలదు. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రజలు ఈరోజు హైడ్రాకు మద్దతు పలకాలి, హైడ్రా కఠినంగా వ్యవహరించాలి.